Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ సబ్జెక్ట్ అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ని మీరు నిజంగా ఫాలో అవుతున్నారా, ఫాలో అవుతున్నాము అని అనుకుంటున్నారా? ఇందులో ఉన్న టెక్నిక్స్ అర్థం చేసుకొని పర్ఫెక్ట్గా ఎలా అప్లై చేయాలో అలా అప్లై చేస్తున్నారా, లేదంటే పూర్తిగా అర్థం చేసుకోకుండా కరెక్ట్గా అప్లై చేయకుండా సరిగ్గా పని చేయట్లేదు అనే ఫీలింగ్తో కనుక మీరున్నారా? అలా కనుక ఉంటే వాళ్ళ కోసమే ఈ వీడియో. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నిన్న జరిగిన డెమో క్లాస్, ఫ్రీ క్లాస్ అనేది కండక్ట్ చేసాం జనవరి 4న. ఆ క్లాసులో ఒకరు నన్ను అడిగిన క్వశ్చన్కి చూడండి ఆన్సర్ చెప్తున్నాను. ఆయన అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ నేను 2-3 నెలల నుంచి లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకొని ప్రాక్టీస్ చేస్తున్నాను సార్, కానీ చిన్న చిన్న పనులన్నీ చక్కగా అవుతున్నాయి సార్, కానీ కొంచెం పెద్ద పనులు వచ్చేసరికి అవ్వటం లేదు, ఎందుకు సార్ అని అడిగారు. దానికి చూడండి అర్థం చేసుకోండి, చిన్న చిన్న పనులు అవుతున్నాయి అనేది ఒక పాజిటివ్ ఫీలింగ్, హ్యాపీ ఫీలింగ్. ఆ పనులు అవుతున్నాయనే హ్యాపీ ఫీలింగ్ని పక్కన పెట్టి మీకు ఏదైతే అవ్వటం లేదో, పెద్ద పనులు అవ్వటం లేదో దాని గురించి, అంటే మీ గోల్స్ని పెద్దగా పెట్టి అవ్వటం లేదు అనే నెగిటివ్ని యూనివర్స్లోకి పంపిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, పెద్ద పనులు కూడా అవుతాయి, పెద్ద పెద్ద గోల్స్ కూడా నెరవేరుతాయి. అవి ఎప్పుడు అంటే మీరు చిన్న చిన్న వాటికి ఫీల్ అవుతూ, ఫీల్ అంటే ఆనందాన్ని యూనివర్స్లోకి పంపిస్తూ, ఆ పాజిటివ్ ఎనర్జీని పంపిస్తూ దానినే కంటిన్యూ చేస్తున్నారు అంటే, మీ పెద్ద గోల్స్ వైపు ఫోకస్ పెడుతూ ఉంటున్నారు అంటే, నెగిటివ్ థాట్స్ లేకుండా ఒక మంచి నమ్మకంతో ఆటోమేటిక్గా పెద్దవి కూడా నెరవేరుతాయి. పెద్ద గోల్స్ కాబట్టి వాటికి కొంచెం టైం ఇవ్వాలి. అవి నెరవేరే టైంకి మీరు గనక అవ్వటం లేదు, చిన్నవవుతున్నాయి, పెద్దవవ్వటం లేదు అని మీరు నెగిటివ్ ఎనర్జీని పంపిస్తున్నారు అంటే ఆ అయ్యే టైంకి ఇంకా డిలే అవుతున్నట్టే లెక్క. అంటే ఆ అవ్వ దానికి మీ ఆలోచనలే దాన్ని లేట్ అయ్యేటట్టు చేస్తున్నాయి. అర్థం చేసుకోండి. మీరు ఒకసారి బయటికి చెప్పారు అవ్వటం లేదు అని అనుకోవచ్చు, కానీ మీరు ఎన్నో వందల సార్లు మీ మనసులో ఆలోచిస్తారు. అర్రే నా చిన్న చిన్న గోల్స్ అవుతున్నాయి, పెద్దవి అవ్వటం లేదు అని మీరు ఎన్నోసార్లు మనలో ఆలోచించడం వల్ల ఆ పనులు జరగడం డిలే అవుతుంది. దానికి కారణం మీ ఆలోచనలే.
మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, లైక్ అట్రాక్ట్స్ లైక్. మీరు దేని గురించి పాజిటివ్ ఆలోచిస్తారో అదే మీ నిజ జీవితంలోకి వస్తుంది. మీ ఆలోచనలు సార్ నాకు చిన్నవైపోతున్నాయి సార్ అని ఆనందాన్ని, ఆ పాజిటివ్ని పంపిస్తున్నారు, హ్యాపీని ఫీల్ అవుతున్నారు. ఆటోమేటిక్గా చిన్నవి ఇంకా ఇంకా అవుతున్నాయి. పెద్దవి అవ్వట్లేదు అనే నెగిటివ్ని పాస్ చేస్తున్నారు. పెద్ద పనులు అవ్వడానికి డిలే అవుతుంది, అవ్వటం లేదు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడే మీరు చాలా చాలా ఇంపార్టెంట్ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సబ్జెక్ట్ ఫాలో అవుతున్నారా, ఫాలో అవుతున్నాము అని అనుకుంటున్నారా? నిజంగా సబ్జెక్ట్ని పర్ఫెక్ట్గా అర్థం చేసుకొని ఫాలో అయ్యారు అంటే టెక్నిక్స్ కరెక్ట్గా ఎఫర్మేషన్ ఎలా చెప్పుకోవాలి, ఎఫర్మేషన్కి ఎలాంటి ఎనర్జీ ఇవ్వాలి, మెడిటేషన్ పర్ఫెక్ట్ మెడిటేషన్ ఎట్లా చేయాలి, ఇలా రెగ్యులర్గా ఫాలో అవుతూ కరెక్ట్ ఎనర్జీని పాస్ చేశారు అంటే మీరు ఎలాంటి కోరిక పెట్టుకున్నా సరే నెరవేరడం అనేది పక్కా. ఇది 100% నిజం, రాసి పెట్టుకోండి. పర్ఫెక్ట్గా ఎలా విజువలైజేషన్ చేయాలి, పర్ఫెక్ట్గా ఎలా హోపోనోపోనో చెప్పుకోవాలి, పర్ఫెక్ట్ మెడిటేషన్ ఏది చేస్తే మీ లైఫ్లో ఉన్నత స్థితికి వెళ్తారు అన్న విషయాలన్నీ నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో 21 డేస్ ప్రోగ్రాంలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. థియరీ చెప్పడంతో పాటు ప్రాక్టికల్గా కూడా మీ చేత చేయించడం అనేది జరుగుతుంది. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, థియరీ వింటే సరిపోదు, ప్రాక్టికల్గా దాన్ని ఆచరణలో పెట్టాలి. అలా పెట్టగలిగినప్పుడు మాత్రమే, అలా ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మీరు రిజల్ట్స్ని చూడగలరు. అక్కడ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి దానికి ఒక ఎనర్జీ ఉంటుంది, ప్రతి ఆలోచనకి ఒక ఎనర్జీ ఉంటుంది, ప్రతి వస్తువుకి ఎనర్జీ ఉంటుంది. మీరు కావాలనుకుంటున్న ప్రతి దానికి ఒక ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీని మీ ఆలోచనల యొక్క ఎనర్జీ మ్యాచ్ చేయడానికి ట్రై చేయండి. ప్రతిరోజు చేసే మెడిటేషన్ వల్ల మీ ఎనర్జీ అనేది మీ గోల్స్ వైపు ఎక్కువగా ఫోకస్ చేయడానికి పనిచేస్తూ ఉంటుంది. ఇది వినడానికి సింపుల్గా ఉండొచ్చు, కానీ దీన్ని ఆచరణలో పెడితేనే దాని యొక్క ఇంపాక్ట్ అనేది మీకు కనిపిస్తుంది. 21 డేస్ నా దగ్గర క్లాసులో జాయిన్ అయ్యి మీరు ప్రాక్టీస్ చేసి అందులో ఉన్న రిజల్ట్స్ ట్రై చేయండి, అందులో ఉన్న రిజల్ట్స్ని అర్థం చేసుకోండి, అందులో ఉన్న మెలకువలు ఎలా పనిచేస్తాయి మీ గోల్స్ రీచ్ అవ్వడానికో, గోల్స్ రీచ్ అవ్వడానికి ఎలా ఉపయోగపడతాయి అనే విషయాన్ని లైవ్లో చూడండి, మీకు అర్థమవుతుంది.
నా పేరు విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా సరే 21 డేస్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి, క్లాసెస్ అర్థం చేసుకోవాలి, ప్రాక్టీస్, లైవ్ ప్రాక్టీస్ చేయాలి, థియరీ వింటూ లైవ్ ప్రాక్టీస్ చేయాలి అని ఉంటే, నేర్చుకోవాలని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. 21 డేస్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఎవరైనా స్పెషల్ క్లాసులో అంటే 1-to-1 క్లాసులో జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. స్పెషల్ క్లాసెస్ కూడా నడుస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.